హాయ్, హలో, నమస్తే, welcome to Dhamma T V. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేడ్కర్ గారికి ఘోర అవమానం. కేవలం అంబేద్కర్ గారికే కాదు, దాదాపు అంబేద్కర్ గారిని ఆరాధిస్తున్న, అభిమానిస్తున్న యాభై కోట్ల మంది, అరవై కోట్ల మంది జన ప్రజానికానికి ఇది జీర్ణించుకోలేని ఒక సంఘటన. యావత్ భారతదేశంలో ఉన్న ప్రజానికానికి ఇది జీర్ణించుకోలేని ఒక సంఘటన. ప్రపంచ దేశాలన్నీ అంబేద్కర్ గారి విగ్రహాలు ఏర్పాటు చేసి ఆయన జయంతులు, వర్ధంతులు నిర్వహిస్తూ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను అక్కడున్న పాఠ్య పుస్తకాల్లో లిఖించి విద్యా విద్యార్థులకు విద్యాబోధనలు అందిస్తుంటే, తను పుట్టిన భారతదేశంలో, అది కూడా యోగి ఆదిత్యనాథ్ పరిపాలనలో అనీల్ మిశ్రా అనే వ్యక్తి మనువాదంతో నిండి కులోన్మాదంతో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని బహిరంగంగా కా బహిరంగంగా కాల్చారు. రాజ్యాంగ రచన సమయంలో అంబేద్కర్ గారు తన జీవితాన్ని త్యాగం చేసి నిద్రాహారాలు లేకుండా అహర్నిశలు కష్టపడి మనకు, మన భారతదేశానికి ఎంతో దృఢమైన భారత రాజ్యాంగాన్ని, ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత భారత రాజ్యాంగాన్ని అందించారు. ఇటువంటి భారత రాజ్యాంగాన్ని అందించిన అంబేద్కర్ గారికి ఇది ఘోర అవమానం. ప్రపంచ దేశాలన్నీ అంబేద్కర్ గారి జయంతులు, వర్ధంతులు నిర్వహిస్తుంటే మన దేశంలో ఇలాగా ఇలాంటి సంఘటనలు చేయటం చాలా దురదృష్టకరం. ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా అంబేద్కర్ గారి జయంతి రోజునే ప్రకటన చేసింది కదా. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.